నేపాల్లో తగలబెట్టిన బిల్డింగ్లు అండి ఇది. ఇది చాలా పెద్ద బిల్డింగ్ అనమాట. ఈ అపార్ట్మెంట్ని ఇక్కడ ఈ కాఠ్మండులో యువత అందరూ కలిసి ఇక్కడ బైక్ల మీద అయితే ఇటు అటు తిరుక్కుంటే తిరుక్కుంటే అయితే మాత్రం బీభత్సం సృష్టించారు. ఇక్కడైతే ఒకసారి బిల్డింగ్ అయితే చూస్తున్నారు కదండి, ఎంత పెద్ద బిల్డింగ్ని ఎలా తగలబెట్టారో. ఇటు సైడ్ మొత్తం శూన్యం, అసలు రోడ్ల మీద జనాలు ఎవ్వరు లేరు. చూస్తున్నారండి, ఎవ్వరు లేరు, ఏ ఒక్కరు లేరు రోడ్డు మీద జనాలు అయితే. ఇక మామూలుగా అయితే ఇక కొంతమంది అయితే తిరుగుతున్నారు ఇటు అటు. రోడ్డు మొత్తం బ్లాక్ చేశారు. నేనేం చేశానంటే అటు నుంచి వస్తుంటే రానివ్వలే నాకు. అయితే నేను పశుపతినాథ్ టెంపుల్ పక్క సందు నుంచి అలాగా కాలనీ నుంచి అయితే వచ్చానండి నేను ఇక్కడికి. ఇటువంటి చేసి అయితే నేను ఇక్కడ చేరుకున్నాను అనమాట. అసలు ఆర్మీ వాళ్ళు మొత్తం మొత్తం బందోబస్తు అనమాట ఈ ప్రాంతంలో. ఈ బైక్ల మీద పోయే వాళ్లకు, కార్ల మీద పోయే వాళ్లకు ప్రతి ఒక్కరికి వాళ్ళు ఆర్మీ వాళ్ళు బండ్లు ఆపి అడుగుతున్నారన్నమాట. ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏం పని మీద వెళ్తున్నారు, మీరు బయటికి ఎందుకు వచ్చారు, కర్ఫ్యూ విధించారు కదా, మీరు దేనికి వచ్చారని చెప్పేసి అడుగుతున్నారు వాళ్ళు. అయితే ఇక కొంతమంది ఏంటంటే ఇక కూరగాయల కోసమనో లేకపోతే బియ్యం కోసమనో అలా చెప్పి అలా తప్పించుకుంటారన్నమాట అలా. అయితే మరి షాపులు అయితే మొత్తం బంద్ చేశారు కదా, నీకు ఏడ దొరుకుతాయి కూరగాయలు అవి ఇవి, నువ్వు దేనికి పోతున్నావు అంటే ఏదో ఒక ఏదో ఒక విషయం చెప్పేసి ఇక వెళ్ళిపోతున్నారు. కొంతమందికి అయితే పంపిస్తాం, మళ్ళీ చాలామందికి అయితే రిటర్న్ పంపిస్తున్నారు. కానీ నేనైతే మాత్రం సందులో నుంచి వచ్చానండి. నేను సందులో నుంచి వచ్చి మొత్తం నెమ్మది ఇక్కడ మొత్తం కవరప్ చేస్తున్నాను అనమాట. కానీ ఇక్కడైతే మొత్తం చూడండి ఒకసారి, మొత్తం రోడ్డు అంతా ఎలా ఎడారిలా మారిందో. అసలు బిల్డింగ్ అయితే దారుణంగా పేల్చేశారండి. ముందర బిల్డింగ్ ఉంది, చాలా పెద్ద బిల్డింగ్ ఉందండి ముందర. ఆ బిల్డింగ్ని కూడా తగలబెట్టేశారు. ఇక్కడైతే ఆర్మీ వాళ్ళు చూడండి ఒకసారి, ఆడ చాలామంది ఆర్మీ వాళ్ళు ఉన్నారు వ్యాన్ దగ్గర. వ్యాన్ ఆ వ్యాన్ వాళ్ళదే, ఆర్మీ వాళ్ళదే వ్యాన్ అది. ఇక ఆడైతే కొంతమంది కూర్చుంటున్నారు. పాపం ఏం చేస్తారు వాళ్ళు, ఇటు అటు ఇటు అటు వీళ్ళకు వాళ్ళ కాపలే కలిసిపోయారు పాపం వాళ్ళైతే. కానీ కాఠ్మండూనైతే మాత్రం ఈ కాఠ్మండు రాజధానిలో మాత్రం చాలా దారుణం జరిగిందని చెప్పుకోవాలండి. చాలా బీభత్సం అయితే సృష్టించారు ఇక్కడ యువత. ఎక్కువ శాతం అయితే ఇక్కడ మొత్తం స్టూడెంట్ అనమాట. ప్రజలు కూడా చాలామంది, అంటే ప్రజలు కూడా కలిశారు. ప్రజలు యువత మొత్తం ఎక్కువ ఎక్కువ శాతం అయితే మొత్తం యువతనే ఇక్కడైతే. నేనైతే ఈ సందు ఇక్కడ కనిపిస్తుందండి సందు, ఆ సందు నుంచి వచ్చానండి. ముందరైతే బిల్డింగ్ చూపిస్తా చూడండి ఒకసారి మీకు, వాళ్ళు తగలబెట్టిన బిల్డింగ్ అయితే చూపిస్తా.
రోడ్డు అవతల దాటుతూ ఉంటే భయం అవుతుంది. బిల్డింగ్ చూపిస్తా చూడండి. ఇప్పుడు మీకు అక్కడ ఒక బిల్డింగ్ తగలబడింది, వాళ్ళు తగలబెట్టేశారు. వాళ్ళు చూపిస్తా చూడండి. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుందా మీకు? ఇదిగో చూస్తున్నారండి, పొగలు వెళ్తున్నాయి. ఎంత పెద్ద బిల్డింగ్ని ఎలా తగలబెట్టారు చూడండి. అయ్యయ్యో, పొగలు వెళ్తున్నాయి చూస్తున్నారండి. చాలా బాధాకరమైన విషయమే కానీ ఇప్పుడు మనం ఏం చేస్తామండి. ఇక్కడ అసలు దాదాపు నేను వచ్చి నిన్న రెండు రోజులకే స్టార్ట్ అయిందండి ఇక్కడ గొడవ. మరి అంతకంటే ముందు నుంచి స్టార్ట్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ నేను వచ్చిన రెండు నేను వచ్చిన రెండో రోజు నుంచే స్టార్ట్ అయింది ఇక్కడ. ఇంక ఎమ్మటే ఈ ఇక్కడ నుంచి దాదాపు ఒక నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది, ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి వెళ్ళా, అక్కడ ముందే వెళ్ళాను అనమాట. తర్వాత ఇటు వచ్చా. ఇవి ఈ సందు నుంచి వచ్చానండి నేను, ఈ సందు నుంచి వచ్చా. మళ్ళీ ఇదే సందు నుంచి బయట అటు వెళ్తున్నాను అనమాట. మళ్ళీ నేను ఎక్కడి నుంచి అయితే వచ్చానో గౌశాల, గౌశాల కాడికి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడైతే మాత్రం చాలా ఆర్మీ వాళ్ళు పోనివ్వట్లేదు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు అట్లా మళ్ళీ ఆ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళాను అనుకోండి, మళ్ళీ ఆపుతారు. ఎందుకంటే నాకు అక్కడి నుంచే రిటర్న్ పంపించేశారు వాళ్ళు.